రాష్ట్రంలో ఐటీఐ చదువుతున్న విద్యార్థులకు టెక్నికల్ స్కిల్స్ తో పాటు సాఫ్ట్వేర్ స్కిల్ల్స్ ను కూడా నేర్పించడం వల్ల వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని రాష్ట్ర కార్మిక మంత్రి జి వివేక్ అన్నారు.
రాష్ట్ర కార్మిక ఉపాధి శాఖ ఆధ్వర్యంలో శివం రోడ్డులోని ఏటీఐలోని రాష్ట్రంలోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలల ప్రిన్సిపల్స్కు 3 రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాప్ గురువారం ముగిసింది. ఇక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వివేక్ మాట్లాడుతూ రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి యువతకు మంచి శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు రావాలనే లక్ష్యంతో వర్క్ షాప్ నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఇక రాష్ట్రంలోని పారిశ్రామికవేత్తలు కూడా నైపుణ్యం కలిగిన శిక్షణ పొందిన యువత కోసం ఉద్యోగాలు కల్పించడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు.
అండ్ ఎంప్లాయ్మెంట్ దానకిషోర్ గారు ఒక 3 డే వర్క్షాప్ పెట్టారు for all the principals of ITIs. అందరికి తెలిసిన విషయమే, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో మారుమూల ప్రాంతాలలో కూడా ఈ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అక్కడ వారందరికీ యువకులకు అక్కడ ఒక అవకాశం కల్పించాలి, మంచి ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళందరికీ, వారికి ఉద్యోగాలు రావాలని చెప్పి ఈరోజు ఈ 3 డే వర్క్షాప్ చేయడం జరిగింది. నిజంగానే నేను ఫస్ట్ టైం మంత్రిగా అయిన తర్వాత ఈ ఫస్ట్ మీటింగ్ అటెండ్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఈరోజు ప్రిన్సిపల్స్ వాళ్ళందరూ కూడా ఏదైతే వారు ఛాలెంజెస్గా తీసుకున్నారో, మా ఇన్స్టిట్యూట్ని మేము అప్గ్రేడ్ చేసుకుంటాము, మాకు ఇన్స్టిట్యూట్కి ఫుల్ సీట్స్ ఫుల్ చేయడానికి కూడా స్టెప్స్ తీసుకుంటాము, మాకు టెక్నాలజీ అప్గ్రేడేషన్ చేసుకోవాలని కూడా ఉంది. సో ఇవన్నీ విషయాలు వారందరం యాక్షన్ ప్లాన్గా తీసుకోవడం జరిగింది. సో నేను కూడా వారికి ఇదే సూచన ఇచ్చినాను, ఎన్వైరన్మెంట్ చేంజ్ చేసేది అవసరం ఉంది ఈ ఐటీఐస్లో. మేము మంచి అట్మాస్ఫియర్ చేసినప్పుడు ఎక్కువ స్టూడెంట్స్ వస్తారు. వారికి మనము ఈ టెక్నికల్ స్కిల్స్తో పాటు కొన్ని సాఫ్ట్వేర్ స్కిల్స్ కల్పిస్తే ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్స్ బాగుంటాయి. చాలా చోట్ల కూడా ఇండస్ట్రీస్ అందరు కూడా ఇదే కోరుతున్నారు, మాకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అలాంటి స్టూడెంట్స్ ట్రైన్ అవ్వటం లేదు. సో ఇది ఒక కంబైన్డ్ ఎఫర్ట్స్ అన్నమాట. నేను అదే చెప్పాను, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే మన న్యూ సిటీలో ప్రారంభం చేయబోతున్నారో అది కూడా ఒక పెద్ద అవకాశం అన్నమాట. సో ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సక్సెస్ఫుల్ కావాలంటే ఈ ఐటీఐస్ అన్ని కూడా సక్సెస్ఫుల్ అయినప్పుడే ఒక ఆల్రౌండ్ స్కిల్ డెవలప్మెంట్ జరుగుతుంది. సో మాకు ఇంకొక 4,000 crores budget అవసరం ఉంది ఐటీఐస్ని అప్గ్రేడ్ చేయడానికి, కొత్త అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ స్థాపించడానికి. సో త్వరలోనే ముఖ్యమంత్రి గారితో కలిసి ఈ బడ్జెట్ రిక్వైర్మెంట్స్ కూడా మేము పూర్తిగా చేసుకుంటాం.